నమస్తే, welcome to ManamTV. నేను మీ పవన్ బెస్వాడ. మన ఊర్లో ఓ ఇల్లు కొనాలంటే లోన్లు, బ్యాంకు వడ్డీలు, డాక్యుమెంట్లు, ఇంటి పాస్బుక్లు ఇలా 2 ఏళ్ల పాటు వాటి చుట్టూ తిరిగితే కానీ పని జరగదు. కానీ ఓ దేశం మాత్రం రారా బాబు, ఇల్లు కొనుగోలు చేయి, పైగా దాదాపు ₹1 కోటి ఫ్రీగా తీసుకో అంటూ ఆహ్వానించేస్తోంది. ఆ దేశం ఏంటి, అక్కడున్న ఆఫర్ ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ అద్భుతమైన ఆఫర్ ఇస్తున్న దేశం ఇటలీ. మీరు కానీ ఇటలీలో సెటిల్ అవ్వాలనుకుంటే ఇదే మంచి టైం. అక్కడ సెటిల్ అయితే అక్కడి ప్రభుత్వమే డబ్బులు కూడా ఇస్తుంది. ఉత్తర ఇటలీలోని కొన్ని పల్లెలు నెమ్మదిగా ఖాళీ అవుతున్నాయి. ఉద్యోగ అవకాశాల కోసం యువత పట్టణాలకు వలస వెళ్తోంది. దీంతో గ్రామాల్లో నివసించే వాళ్ళ సంఖ్య రోజు రోజుకు తగ్గిపోతోంది. ఆ జనాభా క్షీణతను అడ్డుకునేందుకు అక్కడి ప్రభుత్వం కొత్తగా ఓ ప్రయోగం మొదలుపెట్టింది. ఇటలీ దేశస్థులైనా ఇతర దేశస్థులైనా సరే ఇటలీలోని వర్మిగ్లియో గ్రామంలో స్థిరపడాలనుకుంటే వారికి అక్కడి ప్రభుత్వం 92 లక్షల వరకు ఫ్రీగా ఇచ్చేస్తుంది. ఈ ఆఫర్ పేపర్ మీద చూస్తే అదిరిపోతుందనిపిస్తోంది. ఇక ఇటలీలో ఒక అందమైన గ్రామంలో సెటిల్ అవ్వటం, పైగా ప్రభుత్వం డబ్బు ఇవ్వటం, ఇదంతా ఫ్రీగా దొరికిన జాక్పాట్లా అనిపించవచ్చు. కానీ అసలు విషయం ఏంటంటే ఈ డబ్బును పొందటం అంత ఈజీ కాదు. ఎందుకంటే ఆ దేశ ప్రభుత్వం ఇచ్చే డబ్బులు మీకు కేటాయించిన ఇంటిని బాగు చేయించుకోవడానికి సరిపోతుంది. అంటే ఇప్పటికే ట్రెంటినో ప్రాంతంలో చాలామంది తమ సొంత ఇళ్లను కూడా వదిలేసి పొరుగు దేశాలకు వెళ్ళిపోతున్నారు. దీంతో ఆ ఇళ్లన్నీ ఖాళీగా ఉండిపోయాయి. చాలా కాలంగా ఇలా ఉండటంతో చాలా వరకు పాడైపోతున్నాయి. అందుకే ఆ దేశ ప్రభుత్వం ఆ ప్రాంతానికి వెళ్ళి సెటిల్ అవ్వాలనుకునే వాళ్ళకి 92 లక్షల రూపాయలు, అంటే ఇటలీ కరెన్సీ ప్రకారం 1,00,000 యూరోలు ఇవ్వనుంది. ప్రభుత్వం ఇచ్చే డబ్బుతో ఇంటిని కొని రిపేర్ చేయించుకోవాలి, లేదా కొత్త ఇంటిని కొనుగోలు చేయాలి. అంతేకాదండి, ఇంకా కొన్ని షరతులు కూడా ఉన్నాయి. ఇటలీ ప్రభుత్వ డబ్బు తీసుకున్న తర్వాత ఆ గ్రామంలో కనీసం 10 సంవత్సరాలైనా నివసించాల్సి ఉంటుంది. ఒక వ్యాపారం ప్రారంభించడం లేదా స్థానిక ఆర్థిక వ్యవస్థలో భాగం కావాలి. ఈ ప్రాంతంలో నివసించడానికి వచ్చే ఇతర ప్రజలకి సహాయం చేయాలి. అంటే ఇక్కడ ప్రజల అవసరాలకు తగిన వ్యాపారాలు చేసి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాల్సి ఉంటుంది. ఇదంతా జరగాలంటే ముందు మీకు ఇంగ్లీష్ వచ్చి ఉండాలి, అలాగే ఇటలీ భాష నేర్చుకోవాల్సి ఉంటుంది. మరి ఈ షరతులన్నిటికీ మీకు ఓకే అనుకుంటే అధికారిక వెబ్సైట్లోకి వెళ్ళి వర్మిగ్లియో గ్రామంలో ఉండేందుకు అవసరమైన అప్లికేషన్ను ఫిల్ చేసి పాస్పోర్ట్, విద్యార్హత సర్టిఫికెట్లు, బ్యాంక్ స్టేట్మెంట్లు వంటి అవసరమైన పత్రాలను అప్లోడ్ చేసి ఇప్పుడే ఇంటర్వ్యూకు అటెండ్ అవ్వండి. మరి ఈ ఆఫర్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ల రూపంలో తెలియజేయండి. విదేశాలకు వెళ్ళాలనుకునే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు ఈ వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మనం టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.